మా అన్న శంకరన్న రాతలు మార్చే నేతవు నువ్వన్నా. మా అన్న శంకరన్న రాతలు మార్చే నేతవు నువ్వన్నా. రాజీలేని యుద్ధం చేస్తున్నావు నిరుపేదల పెద్దన్నా. జై అంటూ ఎత్తావన్నా నిరుపేదల జెండా, యువనేత నువ్వేనయ్యా మా అండా దండా. palamaneru జనమంతా నీ వెంటే నడవంగా, కదిలావు ఇంటింటా తొలి పొద్దై పొడవంగా. ఇక విజయమే నీదయ్యా జననేత శంకరయ్యా. మన palamaneru పల్లె పల్లె నీతో కదలంగా, జనమంత నీకు జట్టయ్యి జేజేలే గొట్టంగా. మా కంట నీరే తుడవంగా మా కైదిగి వచ్చావా, ఓ శంకరన్న పట్టింది జనమంతా నీతోవా. మా అన్న శంకరన్న రాతలు మార్చే నేతవు నువ్వన్నా. రాజీలేని యుద్ధం చేస్తున్నావు నిరుపేదల పెద్దన్నా. నీ పేరు వింటే ఇవ్వాలా పేద తల్లే నిలువెల్లా, మురిసిందయ్యా కష్టం తీర్చే కొడుకొచ్చాడని. ఊగుతూనే ఉయ్యాలా పసిపోరడు నవ్వే పండగలా, రేపటి బంగారు భవిష్యత్తుకు నువ్వు బాటేస్తావని. నమ్మినోళ్లను అమ్మల్లే కాపుగాసే గుణముంది, లక్ష్యమే సాధించంగా లక్షల సైన్యం ఉంది. అర్ధరాత్రి ఆపద అంటే ఆదుకుంటాం ముందుండి, శంకరన్న నువ్వేలే మా పేదవాళ్ళ దండి. మన palamaneru పల్లె పల్లె నీతో కదలంగా, జనమంత నీకు జట్టయ్యి జేజేలే గొట్టంగా. మా కంట నీరే తుడవంగా మా కైదిగి వచ్చావా, ఓ శంకరన్న పట్టింది జనమంతా నీతోవా. మా అన్న శంకరన్న రాతలు మార్చే నేతవు నువ్వన్నా. రాజీలేని యుద్ధం చేస్తున్నావు నిరుపేదల పెద్దన్నా.
ఈ palamaneru ఒడిలోనే పట్టావు నువ్వు నాగలిని, అన్నదాత కన్నీళ్ళు నీకు తెలియని వాసామి. మన ఆడబిడ్డల భద్రతకై, మన అన్నదమ్ముల రక్షణకై ఓ శంకరన్నా నీకే ఓటని ఇస్తున్నాం మామి. నింగి అంతా ఎదిగిన గాని నేలకొచ్చావు మా కోసం.
నాగిరెడ్డిపల్లి పంచాయతీ, మన Pedddapanjani మండలం చల్లావారిపల్లి గ్రామస్తులంతా చూస్తా ఉంటే అసలు అంత ఆషామాషి విషయం కాదు ఇది. ఒక భూలోక స్వర్గాన్ని చూపించినారు ఒక 1 అవర్ నుండి నాకు. ఈ రోజు కళ్ళెదుట తేటతెల్లమైంది ఈ చల్లావారిపల్లిలో. అద్భుతంగా కోలాట్లేస్తూ ఆనంద పరవశాలతో ఈ రోజు మునిగిపోతా ఉంటే ఆ పిల్లోడు మనందరి మధ్యలో నాట్యం వేస్తా ఉన్నాడు. ఆయన చనిపోలేదు, సజీవంగా మనందరిలో బతికే ఉన్నాడు ఆ చిన్నోడు. తప్పకుండా అమ్మా, రాజకీయాలకు అతీతంగా ఒక ప్రయాణం చేయాలనుకున్నాం. ఈ రోజు ఈ ఆహ్వానం రాజకీయమైతే ఇంత అద్భుతమైంది లేదు. ఇది రాజకీయాలకు అతీతంగా ప్రేమాభిమానాలు మనందరి మధ్యలో పటిష్టమైపోయినాయి. మనమందరూ ఇక్కడికి రావడం, ఇక్కడికి మన డిసిసి సార్ గారు రావడం, ఇక్కడికి మన ఎంపీ సార్ గారు జగపతి బాబు రావడం, అదేవిధంగా చిన్న పిల్లలు యువకుల కంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మన దొరసామన్న డ్యాన్సులు వేస్తూ, అబ్బా ఈ విలేజ్ లో ఇంత అద్భుతం, ప్రతి ఒక్క చిన్నోళ్ళు ముసలోళ్ళు, అసలు ముసలోళ్ళు వయసు అయినా యువకులు ఉన్నారు. ఈ కళలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా వీటిని ఆదరిస్తాను. ఒక శివుడు వచ్చి నాట్యం చేస్తే కూడా ఇంత అద్భుతంగా ఉంటుందా అనేంతగా గురువు గారు ఇంత ట్రైనింగ్ ఇచ్చి తప్పకుండా అమ్మా ఇలాంటి కళలన్నింటినీ తప్పకుండా బలమైన పీట వేస్తాము ఈ palamaneru నియోజకవర్గంలో. తప్పకుండా ఈ చల్లావారిపల్లి రుణం తీర్చుకుంటానమ్మా. నేను చాలా రుణపడిపోయినా ఈ గ్రామానికి, ఈ పంచాయతీకి, ఈ మన పంజాబీ మండలానికి ఎస్పెషల్లీ చాలా చాలా రుణపడి ఉన్నాను. మన మండలం మొత్తానికి తప్పకుండా రుణం తీర్చుకుంటాను తల్లి. నా జీవితాంతకాలము మీకందరికీ సేవ చేసుకునే ప్రతి ఇంటికి ఒక కుళాయి ఇచ్చి, ప్రతి రోడ్డుకి డ్రైనేజీ, ప్రతి రోడ్డుకి రోడ్లు ఇచ్చి, ప్రతి ఒక్కరికి సేవ చేసుకుంటా ఈ జీవితాన్ని మీకు అందరికీ అంకితం చేస్తానని చెప్పని చల్లావారిపాలెం గ్రామ ప్రజల నుండి యావత్ palamaneru కాన్స్టిట్యున్సీకి ఒక మెసేజ్ ఇస్తా ఉన్నాను.
అన్నా, ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ రోజు రాజకీయాలకు అతీతంగా నన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. నేను ఈ palamaneruకు రాజైనా మీ కడుపులో ఉండే బిడ్డ, మీ కడుపులో పుట్టకపోయినా మీ బిడ్డ నేను మీ బిడ్డలాగే ఈ రాజకీయ నాయకుల్లాగా కాకుండా ఒక బిడ్డలాగా నేను మీకు అందరికీ సేవ చేసుకుంటాను తల్లి. ఒక అన్నదమ్ముళ్ళలాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక అన్నలాగా మీకు అందరికీ సేవ చేసుకుంటాను అమ్మా. తప్పకుండా ఈ ఒక అవకాశం ఇచ్చిన దానికి palamaneru అత్యధిక మెజార్టీతో గెలుపు నా కళ్ళ ఎదుట కనపడుస్తా ఉంది. ఇంతకంటే గెలుపు నా కళ్ళ ఎదుట కనపడుస్తా ఉంది. Thank you తల్లి, thank you అమ్మా.